భారత్ 5 ట్రిలియన్ల ఎకానమీకి చేరుకోబోతుంది. దానికి డిజిటల్ ఎకానమీ అవసరం.
మొబైల్ ఒక గ్రోత్ డివైస్. ఇది భారత్లో గ్రోయింగ్ ఎకానమీ యొక్క ఛార్జర్. ఇది మీ మొబైల్ని దృఢమైన శక్తితో ఛార్జ్ చేస్తోంది. అదే Made in India KDM Bharat యొక్క ఛార్జర్.
KDM యొక్క క్వాలిటీతో పాటు భారత్లో నిర్మితమైన KDM quality chargers ప్రతి ఇంటికి చేరుకోవాలి, అంతే కదా మిత్రులారా? మరియు దేశం యొక్క ఎకానమీని పెంచాలి.
మా యొక్క సంకల్పం ఏమిటంటే KDM మహిళల యొక్క ఆర్థిక స్వాతంత్ర్యానికి తోడుగా ఉండాలి.
మరి మా యొక్క విజన్ ఏంటంటే 50,000 మంది మహిళలకు ఉద్యోగాల్ని కల్పించడం.
వికసిత భారత్ యొక్క కల సాకారమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉంటుంది KDM Bharat యొక్క ఛార్జర్.